నేడు దేశవ్యాప్తంగా వైద్య సేవలు బంద్. కోల్కతా వైద్య విద్యార్థిని ఘటనపై నిరసనకు ఐఎంఏ పిలుపు. ఢిల్లీలో కొనసాగుతున్న ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన. నేడు ప్రధాని మోడీ, నిర్మలతో భేటీ కానున్న బాబు. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కేటీఆర్ విమర్శలు. సీఎం అంటే కటింగ్ మాస్టర్లా తయారయ్యారు అన్నారు. ఎమ్మెల్సీలుగా కోదండరాం, అమీర్ అలీఖాన్ ప్రమాణ స్వీకారం చేయించిన మండలి చైర్మన్. కేటీఆర్ వ్యాఖ్యలపై మండిపడ్డ మంత్రి కొండా సురేఖ. పబ్బులు, క్లబ్బుల్లో డాన్సులు చేసే అలవాటు కేటీఆర్ కుండొచ్చు. కేటీఆర్ కు మహిళా కమిషన్ నోటీసులు. ఈ నెల ఇరవై నాలుగున హాజరు కావాలని ఆదేశం. తెలంగాణ గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షా సమయాల్లో మార్పు. మధ్యాహ్నం రెండు నుంచి ఐదు గంటల వరకు పరీక్ష నిర్వహించనున్నట్లు టీజీపీఎస్సీ. తెలంగాణలో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరిక. రేవంత్ రెడ్డి విలీనం వ్యాఖ్యలపై స్పందించిన ఈటెల రాజేందర్. కాంగ్రెస్ పార్టీ కావాలని తమపై విష ప్రచారం చేస్తోందని ఆగ్రహం. వయనాడు బాధితులకు అండగా నిలిచిన ఏపీ ప్రభుత్వం. కేరళ ప్రభుత్వానికి పది కోట్ల విరాళమిచ్చిన ఏపీ సర్కార్. ఆరోగ్యశ్రీ బకాయిలను దశల వారీగా చెల్లిస్తాం. ఇప్పటికే మూడు వందల అరవై రెండు కోట్లు ఇచ్చామన్న మంత్రి సత్యకుమార్. గత వైసీపీ ప్రభుత్వంపై మంత్రి Kollu Ravindra fire. Excise mining శాఖలో యాభై వేల కోట్ల అవినీతి జరిగిందని ఆరోపణ. ఏపీలో పది మంది ఐపీఎస్ల బదిలీ. గ్రేహౌండ్స్ గ్రూప్ కమాండర్గా సుమిత్ సునీల్. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బొత్స ఏకగ్రీవం. జిల్లా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని హామీ. సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారు, పారిపోవాల్సిన అవసరం లేదన్న దేవినేని అవినాష్. రాజీవ్పై అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపారు. కక్ష పూరిత రాజకీయాలకు పాల్పడుతున్నారన్న Jogi Ramesh. S S L V D three rocket ప్రయోగం విజయవంతం. ఈఓఎస్ ఎయిట్ శాటిలైట్ను నింగిలోకి పంపిన ఇస్రో.
Jammu Kashmir, హర్యానాలో మోగిన ఎన్నికల నగారా. అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన ఈసీ. జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానన్న ఫరూక్ అబ్దుల్లా. మమతా బెనర్జీ అల్టిమేటంపై మండిపడ్డ స్మృతి ఇరానీ ఆత్మహత్యగా కన్ఫర్మ్ చేసిన పోలీసులపై చర్యలేవని కామెంట్. పాకిస్తాన్లో తొలి మంకీపాక్స్ కేసు నమోదు. యుఏఈ నుంచి వచ్చిన వ్యక్తికి పాజిటివ్. నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ ప్రకటించిన కేంద్రం. ఉత్తమ తెలుగు చిత్రం కార్తికేయ టూ. నేటితో ముగియనున్న శ్రీవారి వార్షిక పవిత్రోత్సవాలు. ఇవాళ పలు ఆర్జిత సేవలు రద్దు చేసిన టీటీడీ.